స్వప్నవేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే, జోడైన రెండు గుండెల ఏకతాళమో, జోరైన యవ్వనాలలో ప్రేమ గీతమో, లేలేత పూలవాసలు కాలేవా చేతిరాతలు. స్వప్నవేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే, నీవే ప్రాణం నీవే సర్వం నీకై చేసా వెన్నెల జాగారం. ప్రేమ నేను రేయి పగలు హారాలల్లే మల్లెలు నీకోసం, కోటి చుక్కలు అష్టదిక్కులు నిన్ను చూచువేళ, నిండు ఆశలే రెండు కన్నులే చూస్తే నేరానా, కాల కాలాలే ఆగిపోయినా గానాలే మూగబోనా, నాలో నాలో మోహం రేగే దాహం దాచేదెప్పుడు, పిలిచే కన్నుల్లో ఓడే బంధం పిలిచే బంధం, రెండు ఒకటే కలిసే జంటల్లో, మనిషి నీడగా మనసుతో మలుచుకున్న బంధం, పెను తుఫానులే ఎదురు వచ్చి చేరాలి తీరం, వారేవా ప్రేమ భావం వాలేదే ప్రణయ గోపురం. స్వప్న వేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ శుభమస్తు గాలి వీచే, జోడైన రెండు గుండెల ఏకతాళమో, జోరైన యవ్వనాలలో ప్రేమ గీతమో, లేలేత పూలవాసలు కాలేవా చేతిరాతలు. స్వప్న వేణువేదో సంగీతమాలపించే సుప్రభాత వేళ.